అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మనము చంద్రగఢ్ అనేటువంటి ఒక ప్రాంతం గురించి, ప్రస్తుతం దాన్ని చంద్రగట్టు అని పిలుస్తారు. అయితే ఇది ఎక్కడ ఉందంటే వనపర్తి డిస్టిక్ అమరచింత మండల్ చంద్రగట్టు అనే ఒక గ్రామం పక్కల ఈ యొక్క కోట అనేది ఉంది. అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఆత్మకూర్ మండల్, ప్రస్తుతం ఇప్పుడు అమరచింత మండల్గా మారింది. ఆ అమరచింత మండల్లో ఈ యొక్క చంద్రగట్టు అనేటువంటి ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్ పక్కనే ఈ యొక్క కోట ఉంది అన్నమాట. అసలు ఇది ఈ చంద్రగట్టు అనేది మన కృష్ణానది ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు పక్కలో ఉన్నటువంటి ఈ యొక్క కోట చాలా ప్రసిద్ధి చెందినటువంటి కోట. దీని చరిత్ర చాలా గొప్పగా ఉంది. మరియు అలాగే ఈ యొక్క కోట చరిత్ర వింటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, మహా అద్భుతంగా అనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన ఈ యొక్క ప్రజలందరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయము ఈ చంద్రగట్టు చరిత్ర. ఇదేంటంటే ఇప్పుడు జూరాల ప్రాజెక్టు, ప్రియదర్శిని ప్రాజెక్టు ప్రక్కనే ఈ గట్టు అనేది ఉంది. అసలు ఈ చంద్రగట్టు అనే పేరు ఎలా వచ్చింది? క్రీస్తు పూర్వము కొన్ని వేల సంవత్సరాల క్రితం ఒక ఋషి చంద్ర శర్మ అనేటువంటి ఒక ఋషి, చంద్రశర్మ అనేటువంటి ఒక ఋషి ఈ యొక్క చంద్రగట్టుపై కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. అతడు మహాశివభక్తుడు. కార్తీక పౌర్ణమి రోజు మనం యొక్క శివుణ్ణి తలుచుకోవడం చాలా గొప్ప విషయం. కాబట్టి నేను మీకు ఈ చరిత్ర చెప్పడం జరుగుతూ ఉంది. దయచేసి ఈ వీడియో మొత్తం కూడా పూర్తిగా వినండి. అయితే ఈ చంద్ర శర్మ అనేటువంటి ఒక ఋషి మహాశివభక్తుడు. ఆయన ఈ చంద్రగట్టు పైన, గట్టు అంటే కొండ, ఒక పెద్ద కొండ, కొండపైన కొన్ని సంవత్సరాలుగా తపస్సు చేశాడు. తపస్సు చేయడం వలన అప్పుడు తన తపస్సుకు మెచ్చి పరమశివుడు అక్కడ లింగ రూపంలో ప్రత్యక్షం కావడం జరిగింది. ఈ యొక్క తపస్సుకు కారణమైనటువంటి ఈ యొక్క పరమేశ్వరుడు అక్కడ నిలిచిపోవడానికి గల కారణము ఈ చంద్రశర్మ తపస్సు చేయడం వలన అక్కడ లింగము ఏర్పాటు కావడం జరిగింది. మహాపరమేశ్వరుడు అక్కడ నిలిచిపోయాడు. దానికి అనుగుణంగానే అక్కడ శివలింగాన్ని చంద్రేశ్వరాలయము, చంద్రేశ్వర శివాలయం అని పేరు. ఆ శివలింగానికి చంద్రేశ్వర శివలింగం అని పేరు. ఎందుకంటే ఆ యొక్క ఋషి చంద్రశర్మ అనే ఋషి తపస్సు చేయడం వల్ల ఆ తపస్సుకు మెచ్చి మహాశివుడు అక్కడ నిలిచిపోవడం జరిగింది. కాబట్టి ఆ యొక్క లింగాన్ని చంద్ర చంద్రేశ్వర శివలింగంగా మనం పిలుస్తాం. అక్కడ ఆ గట్టుపైన ఒక కోనేరు కూడా ఉంది. ఆ కోనేరు చాలా ప్రసిద్ధి చెందినటువంటి కోనేరు. మహాశివుడు తపస్సు చేస్తున్న ఈ ఈ చంద్రశర్మ తపస్సు చేస్తున్న సందర్భంలో అతనికి దాహం వేయకుండా మహాశివుడు తన శక్తితో ఒక శిల నుండి నీరు వచ్చే విధంగా చేశాడంట. ఆ యొక్క కోనేరులో ఎప్పటికీ సంవత్సరం అశాంతం మొత్తం కూడా కొన్ని సంవత్సరాలు ఉండి ఎప్పటికీ స్వచ్ఛమైన నీరు ఉంటుందంట. ఎండాకాలం కూడా ఎండిపోకుండా స్వచ్ఛమైన నీరు అక్కడ ఉంటుందంట. అందు అందుకే దాన్ని చంద్రతీర్థం అని పేరు వచ్చిందనమాట. చంద్రతీర్థం, ఆ కోనేరు నీటిని చంద్రతీర్థమని పిలిచేవారు. అంటే తన శిష్యుడు, తన భక్తుడు అక్కడ తపస్సు చేస్తున్నందుకు గాను తన సౌకర్యార్థము మహాశివుడు అక్కడ గంగని పుట్టించిండు. ఆ కోనేరులో గంగని పుట్టియడం జరిగింది. ఈ యొక్క తపస్సుకు మెచ్చి ఈ చంద్రేశ్వర శివలింగాన్ని మహాశివుడు అక్కడ ఏర్పాటు చేశాడనేది ప్రతిది. కాబట్టి ఈ కృష్ణానదికి పరిసర ప్రాంతమైన ఈ యొక్క చంద్రగట్టు ఆ విధంగా ఒక ప్రకాశవంతమైన గొప్ప చరిత్రను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకుగాను చంద్రశర్మ అనేటువంటి ఒక ఋషి తపస్సు చేయడం వల్ల అక్కడున్న ఆ గట్టుకు చంద్రగట్టు అని పేరు వచ్చింది. చంద్రుడు తపస్సు చేసిన స్థలము, చంద్రశర్మ తపస్సు చేసిన స్థలాన్ని మనం ఈరోజు చంద్రగట్టుగా పిలవడం జరుగుతూ ఉంది.
కాబట్టి ఆ యొక్క ప్రాంతం చాలా ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం. అక్కడ శివలింగంతో పాటు మరికొందరు దేవతలు కూడా వెలిసడం జరిగింది. అక్కడ ఈ కోనేరు అనేది చాలా ప్రసిద్ధిగాంచింది. ఎప్పుడు సంవత్సరం అశాంతం కూడా అక్కడ వాటర్ అనేది, నీరు అనేది ఉంటుంది. ఆ యొక్క నీటితో శివలింగాన్ని అభిషేకం చేసి ప్రతి శివరాత్రి రోజు ఒక గొప్ప జాతర అనేది చేయడం జరుగుతూ ఉంది అక్కడి ప్రజలు. ఈ విధంగా ఒక శివలింగం ఏర్పాటు కావడానికి గల కారణము చంద్ర శర్మ అనేటువంటి ఒక మహా ఋషి వలన అక్కడ చంద్రగట్టు అనే పేరు రావడం జరిగింది ఆ ఒక పర్వతానికి. ఆ విధమైనటువంటి మహా గొప్ప చరిత్రను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క శివలింగం ఏర్పాటైన తర్వాత పదకొండు పన్నెండవ శతాబ్దంలో అప్పుడు పరిపాలించినటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో, ఎవరు? చాళుక్యులు, వెంగిరాజులు, తర్వాత కాకతీయ రాజులు ఆ గుడి కట్టి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత నిజాం కాలంలో కూడా ఆ యొక్క ఆ గట్టుకు మొత్తం పరిసర ప్రాంతం మొత్తం కూడా కోట నిర్మించడం జరిగింది. ఇట్లా అందరూ ఇక్కడ అమర అమ్మపూరు, తర్వాత అమరచింత, ఆత్మకూరు సంస్థానాధీశులైనటువంటి సంస్థానాధీశులు పాలకులైనటువంటి వీ రాజులు కూడా ఆ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఇలాంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి మన చంద్రగట్టు కోట చరిత్ర ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. అక్కడ నుండి చూస్తే చుట్టూ పల్లెలు మొత్తం కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మరియు అలాగే జూరాల ప్రాజెక్టు కనువిందు చేస్తుంది. జూరాల ప్రాజెక్టు మొత్తం కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అమరచింత పట్టణం, ఆత్మకూరు పట్టణం మొత్తం కూడా క్లియర్గా కనిపిస్తాయి. ప్రతి పౌర్ణమి రోజు రాత్రికి శివలింగం పైన చంద్రుడి నుండి ప్రకాశవంతమైన కిరణాలు శివలింగం మీద పడతాయనేది ఇక్కడ ప్రతిదీ ఒక గొప్ప విషయం. అందుకే ప్రతి పౌర్ణమి రోజు శివలింగం పైన పడేటువంటి ఆ యొక్క చంద్ర కిరణాలను మనం ఇక్కడ చూసి భక్తులు ఆస్వాదిస్తారన్నమాట. అక్కడ ఒక ప్రతి శివరాత్రి రోజు కూడా ఒక గొప్ప జాతర, శివుడికి అభిషేకాలు మరియు ఎన్నో రకాల కార్యక్రమాలు అక్కడ జరుగుతాయి. కోనేటి తీర్థం అనేటువంటి ఆ కోనేటి నీరు శివలింగానికి అభిషేకం ద్వారా పూజలు ప్రారంభిస్తారనేది అక్కడి చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పరిసర ప్రాంతాల ప్రజలు ఈ యొక్క శివలింగాన్ని దర్శించుకొని మీరందరూ కూడా చరిత్ర తెలుసుకోవాలని చెప్పేసి ఈ కార్తీక పౌర్ణమి రోజు నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. మరొక్కసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ నాగరాజు.